భూతయజ్ఞం అంటే రాజసమూర్తులకు చేసేటువంటి బలి యజ్ఞం. దీనినే భూతయజ్ఞం అంటారు. మన జీవితంలో రాజసమూర్తులు, రాజసమూర్తులు అంటే శక్తివంతమైన మూర్తులు. రాజసం అంటే ఎనర్జీ, పవర్. ఉదాహరణకి కాళీమాతాదేవి, చిన్నమస్తాదేవి, భైరవీదేవి, దశమహావిద్యల్లో ఉన్నటువంటి శక్తి స్వరూపులుగా ఉన్నటువంటి దేవతామూర్తులకు, వారి పరివారంలో ఉన్నటువంటి శక్తిమూర్తులకు చేసేటువంటి బలి పూజలు. దీనినే భూతయజ్ఞం అని పిలుస్తూ ఉంటారు. నవరాత్రి వేళల యందు అమ్మవారికి, కాళీమాతకి, దుర్గాదేవికి బలి ఇవ్వటం గొప్ప విశేషం. మన వేదశాస్త్రాలన్నింటిలోనూ యాగాల గురించి చెప్పి ఉన్నారు. అందులోనూ బలి గురించి పేర్కొన్నారు. ఈ కాలంలో అంటే ఆదిశంకరాచార్యుని తరువాత పలు క్షేత్రాలలో బలిని నిషేధించారు.